హాయ్ అండి, Bharat Ratna రియల్ ఎస్టేట్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మీ ముందుకు ఒక HMDA and RERA approved open plots ప్రాజెక్ట్తో వచ్చామండి. ఈ ప్రాజెక్ట్ ఉన్న లొకేషన్ వచ్చేసరికి Adibatla. ఇప్పుడు మనము Adibatla TCS దగ్గర ఉన్నాము. ఈ వీడియోలో మీకు ఈ ప్రాజెక్టుకి సరౌండింగ్స్లో ఉన్నటువంటి డెవలప్మెంట్స్ని కవర్ చేస్తూ ఆ తర్వాత ప్రాజెక్ట్ని కవర్ చేస్తున్నాము. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ ప్రాజెక్టుకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాము. వీడియో పూర్తిగా చూడడానికి కుదిరిన వాళ్ళు డైరెక్ట్గా డిస్క్రిప్షన్లోకి వెళ్ళండి. డిస్క్రిప్షన్లో అన్ని డీటెయిల్స్ ప్రొవైడ్ చేశాము. ఈ వీడియోలో ఫస్ట్ మీకు వండర్లాని కవర్ చేస్తున్నాము, చూడొచ్చు. ఇది వండర్లా. అండ్ ఇక్కడ మీకు అవుటర్ రింగ్ రోడ్ను కూడా కవర్ చేస్తున్నాము. TCS Adibatla నుంచి 5 మినిట్స్లో ప్రాజెక్ట్ని రీచ్ అవ్వచ్చు. అండ్ టాటా ఏరోస్పేస్కి 2 మినిట్స్లో రీచ్ అవ్వచ్చు. ఇప్పుడు మనము అవుటర్ రింగ్ రోడ్ని, వండర్లాని కవర్ చేస్తున్నాము. ఈ సరౌండింగ్స్లోనే రంగారెడ్డి కలెక్టరేట్ ఆఫీస్ ఉంటుంది, Kongarakalan collectorate office and Foxconn company, Kaynes company ఉంటాయి. And outer ring road exit number 14 కూడా వెరీ నియర్ బై ఉంటుంది. Outer ring road exit number 13 and 14 very near by ఉంటాయి. ఈ సరౌండింగ్స్లోనే 330 ఫీట్ గ్రీన్ఫీల్డ్ రోడ్డు కూడా రాబోతుంది. వీటితో పాటుగా ఈ సరౌండింగ్స్లో కాలేజెస్ ఉన్నాయి, స్కూల్స్ ఉన్నాయి. ఇటువంటి ఏరియాలో మీ ముందుకు ఒక ఓపెన్ ప్లాట్స్ ప్రాజెక్ట్తో వచ్చామండి. ఒకసారి మనం టాటా ఏరోస్పేస్ను కూడా కవర్ చేద్దాము. ఇప్పుడు మనము టాటా aerospace దగ్గరికి వచ్చామండి. ఇక్కడ నుంచి ప్రాజెక్టుకి 2 మినిట్స్లో రీచ్ అవ్వచ్చు. ఈ టాటా aerospace దగ్గర నుంచి ఎయిర్పోర్ట్కి కనెక్ట్ అయ్యే 120 ఫీట్ రోడ్డుకి ఫేస్ చేస్తూ ప్రాజెక్ట్ ఉంటుంది. ఈ టాటా ఏరోస్పేస్కి జస్ట్ ఒక 2 మినిట్స్ డ్రైవ్లోనే ప్రాజెక్ట్ ఉంటుంది. అండ్ ప్రాజెక్టుకి పక్కనే హౌసెస్ కూడా ఉంటాయి. వాటిని కూడా మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నాము. ఆ తర్వాత ప్రాజెక్ట్ని కవర్ చేస్తాము. ఇప్పుడు మనం ప్రాజెక్టుకి పక్కనే ఉన్నటువంటి హౌసెస్ని కవర్ చేస్తున్నాము, చూడొచ్చు. సో ఈ విధంగా హౌసెస్ కూడా ఇమీడియట్గా కన్స్ట్రక్షన్ చేసుకునే విధంగా ప్రాజెక్ట్ ఉంటుంది. ఇలా లోపలికి వెళ్ళాలి. ఇక్కడ మీకు జూమ్ చేసి చూపిస్తాను, చూడొచ్చు. ఇక్కడ ప్రాజెక్ట్ ఉంటుంది. ఒకసారి మనం ప్రాజెక్ట్ దగ్గరికి వెళ్దామండి. ప్రాజెక్టుకి సంబంధించిన డీటెయిల్స్ మాట్లాడుకుందాము. ఇప్పుడు మనం ప్రాజెక్ట్ దగ్గరకు వచ్చాము. ప్రాజెక్ట్ దగ్గర నుంచి పక్కనే ఉన్నటువంటి హౌసెస్ని కవర్ చేస్తున్నాము. జూమ్ చేసి చూడొచ్చు. ఇక్కడ హౌసెస్ని చూడొచ్చు. ఇప్పుడు మనము 120 ఫీట్ రోడ్లో ఉన్నాము. ప్రాజెక్టుకు ఉన్నటువంటి 120 ఫీట్ రోడ్డు tata aerospace నుంచి ఎయిర్పోర్ట్కి కనెక్ట్ అయ్యే 120 ఫీట్ రోడ్డుకి ఈ ప్రాజెక్ట్ ఉంటుంది. ఈ ప్రాజెక్ట్ని 2 ఫేజెస్గా డెవలప్ చేశారు. ఇప్పుడు మనం చూస్తున్నది ఫేజ్ 1. టోటల్ 19 ఎకర్స్లో 2 ఫేజెస్గా ఈ ప్రాజెక్టును డెవలప్ చేశారు. ఫేజ్ 1 10 acres develop చేశారు. ఇప్పుడు ఫేజ్ 2 9 acres develop చేస్తున్నారు. ఫస్ట్ ఈ వీడియోలో మీకు ఫేజ్ 1 కవర్ చేస్తున్నాము. ఫేజ్ 1లో ఉన్నటువంటి డెవలప్మెంట్స్ కవర్ చేస్తున్నాము. సరౌండింగ్స్లో ఉన్నటువంటి హౌసెస్ను కూడా కవర్ చేస్తున్నాము.
ఈ వీడియోలో మీకు ఈ ప్రాజెక్టుకు సంబంధించిన highlights అండ్ లొకేషన్కి సంబంధించిన highlights కవర్ చేస్తున్నాము. ఈ ప్రాజెక్ట్ దగ్గర నుంచి ఎయిర్పోర్ట్కి 10 మినిట్స్లో రీచ్ అవ్వచ్చు. ఆదిబట్ల టౌన్ని 5 మినిట్స్లో రీచ్ అవ్వచ్చు. అండ్ తుక్కుగూడ ఈ సిటీని 15 మినిట్స్లో రీచ్ అవ్వచ్చు. వీటితో పాటుగా ఈ ప్రాజెక్టుకి సరౌండింగ్స్లోనే Foxconn company, Kaynes, Rangareddy collectorate office, Wonderla ఇవన్నీ కూడా ఉంటాయి. TCS, tata aerospace ఇవన్నీ కూడా ఈ ప్రాజెక్టుకి సరౌండింగ్స్లోనే ఉన్నాయి. వీటితో పాటుగా అప్కమింగ్ IT companies కూడా రాబోతున్నాయి ఈ సరౌండింగ్స్లో. అండ్ ఈ ప్రాజెక్టుకి 10 మినిట్స్ డ్రైవ్లోనే 330 ఫీట్ గ్రీన్ ఫీల్డ్ హైవే కూడా రాబోతుంది. ఇది కూడా ఈ ప్రాజెక్టుకు ఉన్నటువంటి మేజర్ అడ్వాంటేజ్. అండ్ ఇక్కడ నుంచి ఎల్బీ నగర్ మెట్రోకి 20 మినిట్స్లో రీచ్ అవ్వచ్చు. ఇటువంటి ఏరియాలో మీ ముందుకు ఒక HMDA and RERA approved open plots ప్రాజెక్టుతో వచ్చాము. ఇక్కడ చూడొచ్చు, ఇప్పుడు మనం ఫేజ్ 2ని కవర్ చేస్తున్నాము. Total 19 acres project. Phase 1లో 10 acres develop చేశారు. ఇప్పుడు ఫేజ్ 2 9 acres develop చేస్తున్నారు. ఈ ప్రాజెక్టులో 109 ప్లాట్స్ ఉంటాయి, 109 యూనిట్స్ ఉంటాయి, 109 ప్లాట్స్ ఉంటాయి. 160 స్క్వేర్ యార్డ్స్ నుంచి 374 స్క్వేర్ యార్డ్స్ వరకు ప్లాట్ సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. ఆల్ ఫేసింగ్స్లో కూడా ప్లాట్స్ అవైలబుల్ ఉన్నాయి. ఈ ప్రాజెక్ట్లో ఎమ్యూనిటీస్ వైజ్గా చూసుకుంటే CC roads provide చేస్తున్నారు. Underground drainage, electricity, water connection, parks, social infra, utility area, compound wall, 24/7 security. ఇలా HMDA and RERA norms ప్రకారం ఎమ్యూనిటీస్ అండ్ యూటిలిటీస్ ప్రొవైడ్ చేస్తున్నారు. క్లియర్ టైట్లు, ఇమీడియట్గా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది. 75% బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది ఈ ప్రాజెక్ట్లో. అండ్ ఇక్కడ ప్రైస్ వచ్చేసరికి 29,000 రూపీస్ పర్ స్క్వేర్ యార్డ్ చెప్తున్నారు. గజం వచ్చేసరికి 29,000 రూపాయలు చెప్తున్నారు. ఈ ప్రాజెక్ట్ ఉన్న లొకేషన్ వచ్చేసరికి Adibatla, near Tata Aerospace, 120 feet airport road facing project. And ఇక్కడ ల్యాండ్ మార్క్ వచ్చేసరికి Tata Aerospace back side exit 13 and TCS Adibatla. TCS Adibatla సరౌండింగ్స్లో ఎవరైనా సరే ఓపెన్ ప్లాట్స్ కోసం చూస్తున్నట్టయితే రెస్పాండ్ అవ్వండి. అండ్ మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే ఈ సరౌండింగ్స్లో ఓపెన్ ప్లాట్స్ కోసం చూస్తున్నట్టయితే వాళ్ళకు కూడా ఈ వీడియో లింక్ షేర్ చేయండి, వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది. ఈ ప్రాజెక్ట్లో 24/7 security, 3 years maintenance provide చేస్తున్నారు. ఈ ప్రాజెక్టు అవుటర్ రింగ్ రోడ్డుకి ఇన్సైడ్ ఉంటుంది, అవుటర్ రింగ్ రోడ్డుకి లోపలే ఉంటుంది ఈ ప్రాజెక్టు. ఈ ప్రాజెక్టుకు సంబంధించి మనం కేవలం అడ్వర్టైజ్మెంట్ మాత్రమే చేస్తున్నామండి. మనకి ఏదైతే ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేశారో అదే ఇన్ఫర్మేషన్ మనం వీడియోలో కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈ ప్రాజెక్టుకు సంబంధించి ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే మీరు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి కాంటాక్ట్ నెంబర్స్కి కాల్ చేయండి.
అండ్ కొత్తగా ఉన్న మన ఛానల్కి వచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ప్రాపర్టీస్ కోసం ఛానల్లోకి వెళ్ళి చూడండి, మంచి మంచి ప్రాపర్టీస్ ఉంటాయి. అండ్ మీలో ఎవరైనా ప్రాపర్టీ నమ్మాలనుకున్నా, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ప్రాపర్టీ నమ్మాలనుకున్నా మా ఛానల్ సంప్రదించండి. ఎటువంటి బ్రోకరేజ్ లేకుండా కేవలం నామినల్ ఛార్జెస్తో మీకు ప్రాపర్టీస్ని ప్రమోట్ చేస్తాము. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. మన ఛానల్ ద్వారా చాలా ఫాస్ట్గా ప్రాపర్టీస్ అయిపోతాయండి. సో ప్రాపర్టీస్ పెట్టిన వెంటనే రెస్పాండ్ అవ్వండి. Thank you అండి వీడియో చూసినందుకు. Thank you very much.